రిషి తిరిగి రావడంతో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంక రిషి ఎందుకు తిరిగి వచ్చాడు అని చెప్పేసి ఒక్క శైలేంద్ర మాత్రం రిషి మీద చాలా కోపంగా ఉంటాడు. ఇంకా శైలేంద్ర రిషిని ఏదో ఒకటి చేయాలనుకుంటుంటాడు. అయితే వసుధారకి రిషికి ఇద్దరికైతే మొదటి రాత్రి ఇంకా ముహూర్తం పెట్టడంతో రిషి అయితే వసుధార దగ్గరికి వెళ్ళి, చూడు మనకి రేపు ముహూర్తం పెట్టారు, అందుకే ఇవాళ నైట్ నిన్ను వదిలేస్తున్నాను, రేపు చెప్తాను, ఇప్పుడు ఈ పిల్లో కవర్నే పట్టుకొని నువ్వనుకొని భావిస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వస్తారా అయితే ఇంకా రిషి తిరిగి వచ్చాడని చాలా సంతోషంగా కాలేజీలో అయితే అంగరంగ వైభవంగా ఇంకా స్టూడెంట్స్ మధ్య రిషికి welcome అయితే చెప్తుంది. ఇంకా రిషిని పట్టుకొని, రిషి సార్ ఇన్నాళ్ళు నా దగ్గరికి రావాలనిపించలేదా, మీరు నన్ను చూడాలనిపించలేదా మీకు, చెప్పండి రిషి సార్ అని రిషిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు రిషి వస్తారితో ఏం చెప్పాలో అర్థం కాక, అది కాదు వస్తారా నేను చెప్పేది అంటే మీరేం చెప్పొద్దు సార్ అని వస్తారా అలిగి ఇంకా కారుకి వెళ్ళిపోతుంది ఇంటికి. ఇంకా రిషి కూడా వస్తారా వెంట వెళ్తూ ఉంటాడు. ఇంకా అలాగే ఇంకా ఫణీంద్ర అయితే వస్తారు రిషికి ముహూర్తం పెట్టమని పంతులు గారిని పిలిచి, పంతులు గారు ఒక మంచి ముహూర్తం పెట్టండి నా కోడలికి కొడుక్కి అని చెప్పేసి చెప్పడంతో సరే అని చెప్పి పంతులు గారు రేపే ముహూర్తం మంచి ముహూర్తం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా రేపే మంచి ముహూర్తం ఉండటంతో వస్తారికి వెళ్ళి రిషి ఓరకంటగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఓరకంటగా చూస్తూ ఉండగా వస్తార భయపడుతూ ఉంటుంది. ఏంటి సార్ అలాగే చూస్తున్నారు అని అడుగుతూ ఉండగా, ఎందుకు చూస్తున్నాను నీకు అర్థం కాలేదా, చూడు ఈ దిండు నువ్వే అనుకుంటున్నాను, రేపు ఎట్లు మనకి ముహూర్తం పెట్టారు కాబట్టి రేపు చెప్తా నీ పని, ప్రస్తుతానికి ఈ దిండుని వస్తారా అనుకొని గట్టిగా హక్ చేసుకొని పడుకుంటానని రిషి చెప్పడంతో వస్తారైతే రిషితో ఏం చెప్పాలో అర్థం కాక, చిపోండి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి సిగ్గుపడుతున్నావు, ఇది సిగ్గుపడాల్సిన విషయం అయితే కాదు, మన ఇద్దరి జీవితంలో మధురమైన సంఘటన. చూడు వస్తారా, ఇన్నాళ్ళ నుంచి మన ఇద్దరం ప్రేమ అనే పంజరంలో ఉన్నాం, కానీ ఆ పంజరంలో గూట్లో పక్షులం అయితే అవ్వలేదు. ఇంక ఇప్పటి నుంచి మన ఇద్దరం ఒకటి అవ్వాలని నేను భావిస్తున్నాను. మన మధ్య ఎన్నైనా ఉండని మన ఇద్దరం ఒకటి అవ్వాలని కోరుకుంటున్నాను. మరి నువ్వేమనుకుంటున్నావో చెప్పు వస్తారా అని రిషి అంటుంటాడు. మరి చూద్దాం వసుధార రిషి మరి మొదటి రాత్రి కార్యక్రమం దేవయాని జరిగేలా చూస్తుందా, ఏదన్నా ఆటంకం వేస్తుందా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ షో డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంతవరకు బాయ్ ఫ్రెండ్స్.